ఇదిగోండి, చికెన్ అయితే తీసి మంచిగా శుభ్రంగా అయితే కడుక్కుందాం. చూసారా పీసెస్ ఎట్లున్నాయో, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఉన్నాయన్నమాట. బిర్యానీకి సూపర్గా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని మంచిగా అయితే మ్యాగ్నేట్ చేసుకుందాం. ఇదిగోండి, హోల్ గరం మసాలా కూడా వేసేసాను అనమాట. మొత్తం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే మనం బిర్యానీ పాట్లో అయితే వేసేసుకున్నాం అనమాట. రైస్ ఉడికించుకున్నాం కదా, అది కూడా కొంచెం కొంచెం లేయర్స్ లాగా అయితే వేసేసుకుందామండి. ఇదిగోండి, లాస్ట్లో నేనైతే నెయ్యి వేసేస్తున్నాను. ఇంకా నేనైతే దమ్ముకైతే పెట్టేశానండి. ఇంకొక మనకు హాఫ్ అన్ అవర్లో చికెన్ బిర్యానీ రెడీ అనమాట. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే మస్తు వచ్చిందనమాట. పొల్లు పొల్లుగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉండే అండి. ఇదిగోండి, మన చికెన్ దమ్కా బిర్యానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేను దమ్కా బిర్యానీతో పాటు ఏమంటారు ఫ్రూట్ జెల్లీ కేక్ కూడా చేశాను, అది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. నిన్న సండే కాబట్టి నిన్న చికెన్ దమ్కా బిర్యానీ అయితే చేశాను అనమాట. ఆ ప్రాసెస్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకండి ఆలస్యం, వెళ్ళేసి మనం దమ్కా బిర్యానీ అయితే చేసేద్దాం పదండి. ఫస్ట్ అయితే నేను ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఒక 4 ఉల్లిగడ్డలు అయితే సన్నగా పొడుగ్గా చేసుకొని కట్ చేసుకున్న తర్వాత నేను ఈ విధంగా మెదిపేస్తాను అనమాట. అప్పుడు విడివిడిగా వచ్చేస్తాయి. ఇంకా ఆయిల్ అయితే పెట్టుకున్నాను డీప్ ఫ్రై కోసము. ఇక్కడ చూడండి, ఆయిల్ పెట్టేసుకొని మనమైతే ఉల్లిగడ్డలు అయితే వేసేసుకున్న తర్వాత ప్రాసెస్ అనేది చేద్దాము. ఎందుకంటే ఫస్ట్ నేను ఎప్పుడైనా సరే ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే అది కొంచెం చల్లగా అయినాకనే క్రిస్పీనెస్ వస్తాయి కాబట్టి ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఈ విధంగా సిమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే నేను ఫ్రై చేసుకుంటూనే ఉంటానండి. మధ్యలో మధ్యలో కలుపుతూ తర్వాత నేనైతే మంచిగా చేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు మనము తెచ్చుకున్నటువంటి కిలో చికెన్, ఎప్పుడైనా సరే అండి మా ఆయన చికెన్ బిర్యానీ చేయాలనుకుంటే ఖచ్చితంగా కిలో చికెన్ సపరేట్గా ఉంటుంది. తర్వాత ఏమంటారు గ్రేవీ కోసం సపరేట్గా ఉంటుంది అనమాట. నేనైతే ఇక్కడ మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చికెన్ నేను 2-3 సార్లు అయితే కడుగుతానండి, ఎందుకంటే చికెన్లో ఏమైనా డస్ట్ ఉంటుందేమో అన్నట్టు. ఇంకా అవైతే కడిగి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను బాస్మతి రైస్ అయితే కడిగి నానబెట్టేసాను అనమాట. అయితే కిలో చికెన్కి నేను 3/4 కిలో బాస్మతి రైస్ అయితే వేస్తాను. ఎందుకంటే మనకు పీసెస్ ఎక్కువ కనిపించాలి, రైస్ తక్కువ కనిపించాలంటే మాత్రం కిలోకి 3/4 కిలో వేసుకోండి. లేదు సేమ్ ఈక్వల్ ఉండాలి అంటే మాత్రం కిలో చికెన్కి కిలో రైస్ వేసుకోండి. లేదంటే కిలో చికెన్కి కిలంబావు రైస్ వేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఇక్కడైతే నేను చికెన్ కడిగేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు అయితే వేసుకున్నాను. ఇదిగోండి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. నేను చెప్పాను కదా ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటానని. తర్వాత పుదీనా, తర్వాత కొత్తిమీర, ఇంకా ఏంటంటే మన మసాలాలు అన్నీ ఉంటాయి కదండి, హోల్ గరం మసాలాలు అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మన దమ్కా బిర్యానీ ఎంత బాగా రావాలంటే మనం మ్యాగ్నేట్ చేసుకున్న దాన్ని బట్టే ఉంటుందండి. తర్వాత పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారము, మన టేస్ట్ తగినంత ఉప్పు వేసేసుకుంటున్నానండి. ఇక్కడ వేసేసుకొని ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి అనమాట, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఫ్రై చేసినటువంటి జీలకర్ర పొడి, ఇవి ఖచ్చితంగా వేస్తాను. తర్వాత గరం మసాలా అనమాట. ఇది గరం మసాలా కాదండోయ్, బిర్యానీ మసాలా, ఇది గరం మసాలా అనమాట. దీంతో పాటు కొంచెం చికెన్ మసాలా కూడా వేస్తాను. తర్వాత హోల్ గరం మసాలాలన్నీ మన ఇంట్లో ఏవైతే మసాలాలు అవైలబుల్లో ఉన్నాయో అవన్నీ వేసేసేయండి. దాంతోపాటు బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని బాగా బాగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడ రైస్ ఉడకడానికి కోసం అని చెప్పేసి ఒక చిన్న హండీ పెట్టుకొని దాంట్లో వాటర్ అయితే పోసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, హోల్ గరం మసాలాలు, తర్వాత షాజీరా, ఉప్పు, నిమ్మకాయ పిండుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని దీంతోపాటు కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని మంచిగా అయితే నేను బాయిల్ చేసుకున్న తర్వాత రైస్ వేస్తానండి. అయితే వాటర్ అనేది కొంచెం ఉప్పు ఉప్పునే ఉండాలండి. ఇదేంటంటే అగర్ అగర్ గ్రాస్ అనమాట, చైనా గ్రాసు. చెప్పాను కదండి ఫ్రూట్ జెల్లీ కేక్ చేస్తున్నానని, దానికోసం తీసి పెట్టుకున్నాను. ఇక్కడ మనం ఇంకా బాయిల్ అవుతున్నప్పుడే నేను ఇక్కడ రైస్ అయితే వేసేసాను అనమాట. మంచిగా రైస్ కూడా ఎట్లా అంటే ఒక 75-80% మాత్రమే రైస్ ఉడకాలి. ఎక్కువ ఉడికిందంటే మాత్రం మనకు రైస్ అనేది తినేటప్పుడు మనకు ముద్ద ముద్దగా ఉంటుందండి, పళ్ళు పళ్ళు పలుకు పలుకుగా ఉండదు, పొల్లు పొల్లుగా ఉండకుండా ముద్ద ముద్ద ఉంటుంది. కాబట్టి కొంచెం చూసుకొని చేసుకోండి. ఓన్లీ 85% మాత్రమే మనకు రైస్ అనేది ఉడకాలి. ఇక్కడ నేను మ్యాగ్నేట్ చేసుకున్నదంతా కూడా నేను దేంట్లో అయితే బిర్యానీ చేస్తానో ఆ పాట్లో అయితే వేసేసానండి. దీనికి ఆల్రెడీ గీ అప్లై చేసుకున్నాను, ఎందుకంటే అడుగు అనేది అంటుకోకుండా ఉంటుంది కాబట్టి గీ అయితే అప్లై చేసుకున్నాను. రైస్ అయితే ఏమంటారు వంపేసుకుని ఇప్పుడు ఈ రైస్ని లేయర్స్ లాగా అయితే వేసేస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చేసే చికెన్ బిర్యానీ కానీ, చికెన్ దమ్కా బిర్యానీ కానీ, మటన్ దమ్కా బిర్యానీ కానీ, ఎగ్ దమ్కా బిర్యానీ కానీ ఏదైనా సరే మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా లేయర్స్ వేసుకొని మళ్ళీ దాని మీద కొత్తిమీర పుదీనా వేసుకొని మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మళ్ళీ దాని మీద రైస్ వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా లేయర్స్ లేయర్స్ మీ అందరికి తెలుసు కదండి, లేయర్స్ లేయర్స్ వేసేసుకొని మళ్ళీ దీని మీద రైస్ వేసుకుంటాను అనమాట. నేను రైస్ వేసుకొని మొత్తానికి మళ్ళీ అదే ప్రాసెస్, మళ్ళీ రైస్ వేసుకొని మళ్ళీ కొత్తిమీర పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, లాస్ట్లో నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి. తర్వాత నేను లెమన్లో ఫుడ్ కలర్ అయితే యూజ్ చేస్తానండి. మీకు ఫుడ్ కలర్ అవసరం లేదంటే మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేసేసేయండి. నేనైతే లెమన్ జ్యూస్లో ఫుడ్ కలర్ అయితే వేసేసి ఈ విధంగా డెకరేషన్ చేసేసి ఇంకా ఏమంటారు కవర్ పెట్టేసి అదే అండి హీట్ కవర్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, నాకు టైంకి అవన్నీ గుర్తురావు. హీట్ కవర్ పెట్టేసి నేనైతే దమ్ము పెట్టేస్తున్నాను. చూడండి, పాలిథిన్ ఏమో అంటారు కదా దీన్ని, అల్యూమినియం కవర్ కూడా పెట్టేసి దమ్ము బయటికి రాకుండా మొత్తం కవర్ చేసేసుకోవాలన్నమాట, ఇంత కూడా గ్యాప్ లేకుండా. ఇప్పుడు దీని మీద మనము ఇంకొంచెం వెయిట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే, అది కూడా సిమ్లో పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ పెద్దగా పెట్టి, అంటే ఫుల్ ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఇంకా సిమ్లోనే ఒక 25 మినిట్స్ పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్కా బిర్యానీ అయితే రెడీ అవుతుంది. నిజంగా చెప్తున్నా, పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి ముక్క కూడా, ఇంత కూడా ఇబ్బంది లేదనమాట, అంత పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇక్కడేమో నేను చైనా గ్రాస్ వేసేసాను. అది చల్లగా అయిన తర్వాత ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేస్తానండి. అయితే ఇక్కడ పెరుగు చట్నీ కూడా చేసేసాను అనమాట. పెరుగు చిలక కొట్టుకొని దీంట్లో మన ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా సన్నగా కట్ చేసుకొని మన పెరుగు పచ్చడి అయితే రెడీ చేసేసుకున్నానండి. అదే రైతా అంటాం కదా అది. అయితే దీంట్లో క్యారెట్, తర్వాత కీరా కూడా వేస్తాను, బట్ మా వాళ్ళు తినరు కాబట్టి ఇంకా అవన్నీ వేయలేదు. నాకైతే ఇష్టం కానీ మా వాళ్ళు తినరండి. క్యారెట్ అవన్నీ తీసి పక్కన పెడతా ఉంటారు, ఏరుతూ ఉంటారు. అందుకోసం అని చెప్పేసి నేను పక్కన పెట్టేసిన. ఇదిగోండి మన చికెన్ దమ్కా బిర్యానీ హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. తర్వాత అలాగే ఒక 10 మినిట్స్ ఉంచాను అనమాట. ఇప్పుడు చూడండి కలుపుతున్నాను, ఎంత పొల్లు పొల్లుగా వచ్చింది చూడండి. కింద అసలు అడుగు కూడా అంటుకోలేదు. దమ్కా బిర్యానీ అంటే మనం దమ్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా కొంచెమన్నా అంటుకుంటుంది, కానీ నేను చేస్తే అస్సలు అంటుకోదు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, నిజంగా చెప్తున్నా, మస్తు టేస్ట్ ఉంటుంది. బయట కూడా ఇంత బాగా చేస్తారా లేదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు నా బిర్యానీ నేను తింటే. అంటే మన వంటలు మనకు నచ్చుతాయిలేండి, కానీ నేను చేసే వంటలు మా ఇంటి పక్కన వాళ్ళకి కూడా ఇస్తే కూడా, అంటే స్వాతక్క వాళ్ళకి కానీ సుగుణక్క వాళ్ళకి కానీ ఎవరికి పెట్టినా కానీ చాలా బాగుందని నన్ను అయితే అప్రిషియేట్ చేస్తారు. నిజంగా చాలా చాలా పుల్లు పుల్లుగా భలే వచ్చిందండి బిర్యానీ. మొత్తానికైతే బిర్యానీ అయితే చేసేసాను. ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ కావాలి కదా, ఆల్రెడీ పెరుగు చట్నీ చేసేసాను, తర్వాత ఫ్రూట్ జెల్లీ కేక్ కూడా చేసేసాను, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఇదేంటంటే చికెన్ గ్రేవీ కోసం అండి. గ్రేవీ కర్రీ ఖచ్చితంగా ఉండాలి మా ఇంట్లో. మేము ఏదైనా అడ్జస్ట్ చేసుకుని తింటాం, మామూలుగా కూడా తింటాం, కానీ మా బాబు కొంచెం గ్రేవీ అయితే ఖచ్చితంగా వాడికి ఉండాలి. పీసెస్ తినడు, జస్ట్ గ్రేవీ కోసం అన్నా సరే మనం చేయాలి కదా. అలా అని చెప్పేసి టమాటా మసాలా కర్రీ అట్లా చేసినా కానీ తినడు. ఇంకా ఈ విధంగానే నేను చేస్తానన్నమాట. ఒకవేళ ఉంటే మనకు నెక్స్ట్ డే కూడా కర్రీ అవుతుంది కదా అనే ఉద్దేశంతో చికెన్ ఒక హాఫ్ కిలో సపరేట్ తెప్పించాను అనమాట. వాటిని మంచిగా శుభ్రంగా కడుక్కొని నేనైతే ఇంకా వీటిని మ్యాగ్నేట్ చేసేసుకొని, సేమ్ మ్యాగ్నేట్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్టు ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని తాలింపు వేసేసి, తాలింపులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని దీంట్లో పెరుగు కూడా వేస్తున్నాను అంటే, ఎందుకంటే పెరుగు వేసుకుంటే కొంచెం బాగుంటుంది, ఎందుకంటే కొంచెం హీట్ చేస్తుందేమో అని భయం నాకు. పెరుగు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, తర్వాత చికెన్ మసాలా ఇవన్నీ వేసుకొని నేనైతే ఇంకా ఏమంటారు చికెన్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే గ్రేవీ రావాలి కాబట్టి పెరుగు వేస్తే కొంచెం గ్రేవీ వస్తుంది, దాంతోపాటు ఒక టమాటా వేస్తే ఇంకొంచెం గ్రేవీ వస్తుంది. అందుకోసం అని చెప్పేసి మొత్తానికి ఈ విధంగా నేను చికెన్ గ్రేవీ కోసం మంచిగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసినాను. మన దమ్క బిర్యానీ అయితే పక్కన పెట్టేశానండి. తర్వాత పెరుగు చట్నీ కూడా అయిపోయింది. ఇంకా మనము ఏమంటారు తినడానికి రెడీగా ఉండొచ్చు. ఇంకా ఇదిగోండి నేనైతే పెట్టుకున్నాను అనమాట. చిన్న డేక్షా పెట్టుకొని నూనె పోసుకొని మనము ఏదైతే మిక్స్ ఏమంటారు మొత్తము కలిపి పెట్టుకున్నాం కదండి, మసాలా అంతా కలిపి పెట్టుకున్నాం కదా, అవన్నీ అలాగే పెట్టుకొని ఫస్ట్ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని దీంట్లో ఏంటంటే కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. నా దగ్గర కరివేపాకు లేనట్టు ఉంది కానీ కొంచెం ఏడో ఉంటే తీసుకొచ్చి మరీ వేసేసాను అనమాట. అయితే ఇంకా కరివేపాకు కూడా కొంచెము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ మొత్తం కూడా వేసేసుకోవాలండి. ఇది కొంచెం మగ్గుతుంది అన్నప్పుడు ఒక టమాటా అయితే వేసుకోండి. ఎందుకంటే టమాటా వేసింది స్కిప్ అయినట్టుంది, నాకైతే కనిపించట్లేదు. మొత్తానికైతే తప్పులు అనేటివి ప్రతి ఒక్కరు చేస్తామండి. దాంట్లో నేను చేసే వంటలలో చేసే తప్పులైతే బీభత్సంగా బయటపడిపోతాయి అన్నమాట. ఆ టైంలో మనకేం గుర్తు రాకపోయినా ఇట్లా వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా బయటపడిపోతుంది నేను చేసే తప్పులు. కాబట్టి మనం అరే రే రే లేదండి టమాటా కూడా వేసాను చూసారా ఏం స్కిప్ కాలేదు, ఎట్లుంటుంది మనతో, ఏం చేద్దామండి, అప్పుడప్పుడు అట్లా జరుగుతూ ఉంటుంది. సరేనా ఫ్రెండ్స్, ఇట్లా టమాటా కూడా వేసేసుకొని దగ్గరికి పడిన తర్వాత దీంట్లో గరం మసాలా వేసుకొని చికెన్ మసాలా వేసుకొని మనం దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మేమైతే అన్నీ రెడీ దగ్గర పెట్టుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని అందరం కూర్చొని తినేస్తాం అనమాట. సండే కాబట్టి ఈరోజు, అదే నిన్న కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తిమీర కూడా వేసేసాను, ఇంకా దించేస్తానండి. ఈ విధంగా సండే రోజు మేము చికెన్ దమ్క బిర్యానీ, చికెన్ గ్రేవీ, తర్వాత ఏమంటారు పెరుగు చట్నీ, ఇవి దీంతో పాటు స్వీట్లో వచ్చేసి ఫ్రూట్ జెల్లీ కేక్ చేసినాం. అది టైం పడుతుంది కాబట్టి చూపించట్లేదండి. ఓకేనా, నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మేము ముందు ఉంటా. Thank you so much for watching. Bye bye friends.